వివో టీ ఫోర్ ఈ మొబైల్లో మనకి బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ వచ్చేసి బ్యాటరీ సెవెన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ ఎంహెచ్ఎఫ్ ద బ్యాటరీ ఉంటుంది మొబైల్లో ప్రాసెసర్ స్నాప్డ్రాగన్ సెవెన్ఎస్ జంత్రీ ప్రాసెసర్ ఉంటుంది ఎల్పీ డిఆర్ ఫోర్ ఎక్స్ ర్యామ్ యూఎఫ్ఎస్ టూ పాయింట్ టూ స్టోరేజ్తో వస్తుంది డిస్ప్లే సిక్స్ పాయింట్ సెవెన్ ఇంచ్ వాట్ కర్రోడ్ ఆమ్లెట్ డిస్ప్లే వన్ ట్వంటీ హార్జ్ రేట్ ఫైవ్ థౌజండ్ ఎయిట్ స్పీక్ బ్రైట్నెస్ కెమెరా ఈ మొబైల్లో మనకు బ్యాక్ సైడ్ టూ కెమెరాస్ ఇచ్చారు ఫిఫ్టీ మెగాపిక్సెల్ మెయిన్ కెమెరా సోనీ ఐఎంఎక్స్ ఎయిట్ ఎయిటీ టూ సెన్సర్ విత్ ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ టూ మెగాపిక్సల్ బొక్కే కెమెరా ఫ్రంట్ సైడ్ థర్టీ టూ మెగాపిక్సల్ కెమెరా బ్యాక్ సైడ్ ఫిఫ్టీ మెగాపిక్సల్ మెయిన్ కెమెరా అండ్ ఫ్రంట్ సైడ్ థర్టీ టూ మెగాపిక్సల్ సెల్ఫీ కెమెరా యూస్ చేసుకుని ఫోర్ కే థర్టీ ఎపిఎస్ వరకు వీడియో రికార్డ్ చేసుకోగలం కంటెంట్ నచ్చినట్లయితే ఇప్పుడు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఇలాంటి మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి హైలైట్ ఆఫ్ ద ఫోన్ బ్యాటరీ ఈ మొబైల్ మనకు సెవెన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఎంఎస్ ఎఫ్ ద బ్యాటరీ ఇచ్చారు నైన్టీ వాట్ ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది ఈ మొబైల్ ఈ మొబైల్ మనకు రివర్స్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఈ మొబైల్ ని పవర్ బ్యాంక్ లాగా యూజ్ చేసుకుని మన దగ్గర ఉన్న ఇంకో మొబైల్ కానీ బ్లూటూత్ డివైజెస్ని ని ఛార్జ్ చేసుకోవచ్చు ఇక గేమింగ్ విషయానికి వస్తే ఈ మొబైల్ లో మనకు స్నాప్డ్రాగన్ సెవెన్ హెచ్చ్ జంత్రి ప్రసార్ ఉంది కాబట్టి స్మూత్ ప్లస్ ఎక్స్ట్రీమ్ సిక్స్టీ ఎఫ్ఏస్ వరకు హ్యాండిల్ చేస్తుంది ఈ మొబైల్ మొబైల్ డైమెన్షన్స్ హైట్ సిక్స్టీన్ పాయింట్ త్రీ ఫోర్ జీరో సెంటీమీటర్స్ విత్ సెవెన్ పాయింట్ సిక్స్ ఫోర్ జీరో సెంటీమీటర్స్ థిక్నెస్ జీరో పాయింట్ సెవెన్ నైన్ త్రీ సెంటీమీటర్స్ ఈ మొబైల్ మనకు ఐపీ సిక్స్టీ ఫైవ్ వాటర్ అండ్ డస్ట్ రిసిస్టెంట్కు సపోర్ట్ చేస్తుంది ఈ మొబైల్ మనకు టూ కలర్స్లో అవైలబుల్ ఉంది ఎమరాల్డ్ బ్లేజ్ ఫాంటామ్ గ్రే ఎక్స్క్లూజివ్ లాంచ్ ఆఫర్ కింద హెచ్డిఎఫ్సి ఎస్బీఐ యాక్సిస్ క్రెడిట్ కార్డ్ ద్వారా టూ థౌజండ్ వరకు డిస్కౌంట్ వస్తుంది ఈ మొబైల్ ప్రైస్ ఎయిట్ జీబీ ర్యామ్ వన్ ట్వంటీ ఎయిట్ జీబీ ఇంటర్నల్ స్టోరేజ్ యొక్క ప్రైస్ నైన్టీన్ థౌసండ్ నైన్ నైన్టీ నైన్ ఎయిట్ జీబీ ర్యామ్ టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ ఇంటర్నల్ స్టోరేజ్ యొక్క ప్రైస్ ట్వంటీ వన్ థౌజండ్ నైన్ నైంటీ నైన్ టువెల్ జీబీ ర్యామ్ టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ ఇంటర్నల్ స్టోరేజ్ యొక్క ప్రైస్ ట్వంటీ త్రీ థౌజండ్ నైన్ నైంటీ నైన్ ఈ మొబైల్ గురించి మీ అభిప్రాయాలను కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడానికి ట్రై చేయండి ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు టాటా బాయ్ బాయ్